Palle vantalu ఛానల్కు స్వాగతం. ఇవాళనైతే నేను అట్టి చేపల కూర వండుతున్నా. మీ అక్కడ ఏమంటారు కానీ మేమైతే అట్టి చేపలనే అంటాము. ఇక అట్టి చేపల కూరకైతే ఇక ప్రిపేర్ చేస్తున్నా. అందుకోసం ఇక ముందుగా సన్న ఉల్లిగడ్డలు ఒక పావు కిలో కోసి పెట్టుకున్నా. కారం, ఉప్పు, ధనియాల పొడి, నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఇక కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ఇంట్లో కొత్తిమీర ఆకు సన్న కట్ చేసుకున్నది. ఇట్లా అట్టి చేపల తలలన్నీ తీసేసుకున్నాము. వాసన పోవాలంటే కొద్దిగా ఉప్పు వేసి నీళ్ళు పోసి నానుకోవాలి. ఇట్లా వెలిగించి గంజి పెట్టిన. ఇప్పుడు నూనెనైతే పోస్తున్నా. కౌసుకూర కాబట్టి నూనె కొంచెం ఎక్కువ పడుతుంది. వేడైంది. ఉల్లిగడ్డలు వేస్తున్నా, కోసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై కావాలి. ఉప్పు నీళ్ళు పోసిన అట్టు చేపని మంచిగా ఇట్లా కడగాలి. ఉల్లిగడ్డనైతే మంచిగా ఫ్రై అయింది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా వేస్తున్నా తగినంత. కడిగి పెట్టుకున్న అట్టి చేపలు వేస్తున్నా, కారం వేస్తున్నా. ఉల్లిగడ్డలోనే వేసుకోవాలి, అయితే మంచిగా ఫ్రై అవుతాయి. తగినంత ఉప్పు వేసిన ఉడకనియాలి. మూత పెడుతున్నా. చింతపండు రసం పోస్తున్నా కొంచెం. అట్టి చేపని గిట్ల ఉడకనియాలి. ధనియాల పొడి వేస్తున్నా, కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నా. అసలు కమ్మ కమ్మటి అట్టి చేపల కూరనైతే రెడీ అయింది. మీరు కూడా తప్పక ట్రై చేయరి, మస్తు కమ్మగా ఉంటుంది.